హలో, బాగున్నారు కదా? ఈ ప్రపంచంలోన ఎవరి గోల వాళ్ళదే. మరి అలాంటి సమయం అప్పుడు ఈ భూమి మీద ఎంతో పాపం, ఎంతో భయంకరమైన వేదనలు, కష్టాలు అన్నీ ఉంటుండగా అసలు ఆ కరువు పరిస్థితులు కూడాను మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కరువు అంటే తినడానికి ఇవన్నీ లేని రోజుల్లో, ఆ రోజుల్లో మన చిన్నప్పటి రోజుల్లో వ్యవసాయం చేసేటప్పుడు కూడా కొంతమంది మా నాన్నలు చెప్పేవాళ్ళు, మామూలుగా అన్నం తినాలంటే కడుపు నొప్పికి తినడానికి పంట పండేది కాదు, వాటర్ సదుపాయం కానీ యంత్రాంగాలు కానీ ఇవన్నీ ఉండేవి కావు. మరి అప్పుడు అంబలి ముందు ఆ అన్నం కొద్దిగా పెట్టి అంబలి పెట్టేవాళ్ళు. నాకు అన్నం ఎక్కువ కావాలి అని అంటే పెట్టేవాళ్ళు కాదు. కానీ చుట్టాల బంధువులు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకు మాత్రము చక్కగా అన్నం పెట్టేవాళ్ళు. ఇంకా కావాలి ఇంకా కావాలని. అది ఇంట్లో ఉన్నవాళ్ళు ఇంకా నాకు అన్నం లేదు ఏంటి అని అనుకునేవాళ్ళు. ఇంకా అంతకన్నా ముందు రోజులు అంటండి, ఇంత ఇసుక పోసుకొని ఇలా కుప్పలా పెట్టుకొని ఇంత అన్నం నేను తినగలనా, ఇంత తింటే నాకు దొరికితే భలేగున్ను అని ఊహించుకుంటాడంట. ఇంకా మా తాతల టైం అప్పుడు. అంటే కారణం ఏంటంటే భూమి ఎప్పుడు ఉన్నది, వ్యవసాయం ఎప్పుడు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని ప్రాంతాలకి వ్యవసాయం అనేది అందుబాటులో లేదు. అంటే వాటర్ లేకపోవడం ఇబ్బంది. ఆ అడవుల్లో ప్రాంతాల్లో వాళ్ళు పుట్టి అక్కడికక్కడే ఏ చెట్టునో పుట్టనో దేవుడిని నమ్మి ఆ మొక్కుంటూ ఆ కాలం అలా గడుపుకుంటూ ఉండేవారు అప్పుల్లోన. అయితే ఇక్కడ ఏంటంటే అలాంటి భయంకరమైన అప్పుడు ఊదలు జొన్నలు ఇలాంటివి పండించేవాళ్ళు. అవి జావలా చేసుకొని తినేవాళ్ళు. మన తాత నా డాడీ టైం అప్పుడు కూడాను మేము చూసేవాళ్ళము. ఇది మామూలుగా వ్యవసాయం చేసే రైతులకు వాళ్ళకును ముందు కొద్దిగా అన్నం పెట్టి అంబలి వైపు వేసేవాళ్ళు. అన్నం వేస్తారని అది చుట్టాల ఇంటికి వెళ్తే వాళ్ళు తినడం అనేసి మంచి గౌరవం చూపించేవాళ్ళు. వాళ్ళు తినకపోయినా మనకు పెట్టేవాళ్ళు, పెట్టి తినండి తినండి అని పెట్టేవాళ్ళు. ఆ అన్నము ఇలాగ అడిసి అడిసి పెట్టి గుడ్లు అప్పుడు ఈ బాయిలర్ గుడ్లు గట్లేవు కదా, అప్పుడు గుడ్లు ఏంటంటే నాటుకోడి గుడ్డు కోడి గుడ్డు ఉండేది. అవి ఆ పక్కింటికి వెళ్ళి మా ఇంటికి బాబు మా అక్క కొడుకు వచ్చాడు ఏదేదో చెప్పి చుట్టాలు వచ్చారని చెప్తే వాళ్ళు గుడ్డు ఇచ్చేవాళ్ళు. వాడు రెండు గుడ్లు ఇంటి ఇచ్చేవాళ్ళు, పిల్లలు చేయించుకోవడానికి పెట్టలు కోళ్ళు ఉండి వాళ్ళకి. కానీ అవి విడిచిపెట్టి కూడా ప్రేమ, పక్క వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారంట మనమే సాయం చేయాలని అవి ఇచ్చి వాళ్ళకి ఆ వండి పెట్టి తిని ఆ గుడ్డేస్తే గొప్ప నిజంగా, ఒక గుడ్డు పెట్టారే అని. ఇంట్లో కుటుంబాలు 10 మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఇప్పుడంటే ఇద్దరు పిల్లలే, కానీ ఒక గుడ్డు రెండేసి ముక్కలు చేసి వాళ్ళకు అన్నం పెట్టే రోజులు కూడా ఉన్నాయి. జనరల్గా చిన్నప్పుడు చూసేవాళ్ళు కొన్ని దగ్గరలో. మాకు ఎకరాల ల్యాండ్ ఉన్నది, సొంత ఇల్లులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అప్పటికి. కానీ వ్యవసాయం పండించినోడు లేడు, నీరు ఉండేది కాదు, కొన్ని ఇబ్బంది కారణంగా ఉండి వ్యవసాయ భూములు ఉన్నోళ్ళకి ఇన్ని ఇబ్బంది అయితే లేనోరి విషయం చాలా కష్టమైన విషయం. తర్వాత మా ఇప్పుడు సాగర పని చేసేవాళ్ళు, మంగళ పని, ఈ పనులు క్యాస్ట్లు ఉన్నాయి కదా, సరావులు వృత్తులు ఉన్నాయి. వీళ్ళకి సంవత్సరానికి ధాన్యం ఏవో ఊదలో ఏవో సంవత్సరానికి ఇచ్చేసేవాళ్ళు, డబ్బులు ఇచ్చింది లేదు. డబ్బు అని తర్వాత కనిపెట్టారు, కానీ ముందు అలాంటివన్నీ ఇచ్చుకొని పుచ్చుకుండేవాళ్ళు. ఏదైనా కావాలంటే ధాన్యమో బియ్యమో ఇచ్చేసుకుంటారు, కొద్ది కొద్ది కూడా సాయం చేసుకుంటారు. పక్కింట్లో కూర ఏదైనా వండితే అంటే హెల్పింగ్ నేచర్, బాబు తెల్లపుతాండమ్మా అనేసరికి ఆ పక్కలు ఒక పచ్చడి తేవడం, యువతలింటో ఇల్లులన్నీ లైన్గా ఉండి పేక మొక్కలాగా ఇంటి వెనకత్తలో వండుకుండేవాళ్ళు. పొయ్యిలో అవి కర్రల పొయ్యిలు అందరూ ఒకేసారి 5 గంటల ఆరప్పుడు అక్క నువ్వేముండేవే పెద్దమ్మ కూతురు అక్క అని పిలిచేవారు. నేనా ఇదిగో ఇదిగో పచ్చడి చేశాను, ఇంకోళ్ళు మాంసం ఉండే ఇంకోళ్ళు ఇవన్నీ తెచ్చి తిను పెట్టని పెట్టేవాళ్ళు. అంటే ఒక మనిషికి ఒక 5-6 కూరలు పక్క వాళ్ళు ఇరుగోలు ఇచ్చేవారు. ఈ రోజుల్లోన పక్కింటోడు తిన్నాడంటే పక్కింటోడు అడగట్లే, ఎదురింటోడు అడగట్లే, వాడు తిన్నాడో లేదో తెలియదు. ఒకవేళ ఇచ్చినా నా దగ్గర ఈడు అడుగు తిందండి అనే రకాలు వచ్చేసి ఇంత భయంకరం. అయితే యేసుప్రభు కాలం టైం అప్పుడు కూడాను అక్కడ రొట్లు చిన్నపిల్లలు ఉంటే రాజుల టైం అప్పుడు ఆకలికి అలమటించిపోతే ఆ రాజులు పరిపాలన చేసేటప్పుడు 100 మంది ఉండి అందులో ఒక రొట్టి ఇసిరేవారు. ఇసిరిసరికి అది తీయడానికి వెళ్ళి కొన్ని వందల మంది పడిపోతుంటారు. చిన్నపిల్లలు అయితే మట్టేసి పేగుల మీద మట్టేసి అది పేగులు వచ్చేసేవి ఆ ఆకలికి. యేసు ప్రభు ఇదంతా న్యాయం కాదు, ఇలాగ అందరూ సమధర్మంగా ఉండాలని యేసు ప్రభు చెప్పాడు. నిన్ను వలె నీ పొరుగుని ప్రేమించు, నువ్వు ఎవరిని హింసించొద్దు, నీ పక్కవాడి భార్య నేను నీ పక్కవాడి గాడిద నేను దొంగలించకూడదు అన్నీ చెప్పుకొచ్చాడు యేసు ప్రభు. అదే కాకుండా పేతురాలు వాళ్ళు ఎక్కడ చేపలు పట్టుకుండేవారు కొంతమంది శిష్యులు, వాళ్ళు అక్కడికి వెళ్ళి మీరు చేపలు పట్టుకోవడమో కాదు, మీరు మనుషులు పట్టే జాలరుగా నేను చేస్తాను రండి అన్నాడు. అంటే ఈ కరువు, ఈ భయంకరమైన ఒకరికొకరు ప్రేమ లేకపోవడం, ఈ ప్రజలు చూసి అందరూ కలిసి కలిసి ఉంటే కలదు సుఖమని కలపడానికి కోసం యూదా మతస్థులు ఆయన యేసుప్రభు పుట్టి ప్రజలన్నీ మతాలు కాదు ఒకటే మతం ఒకటే దేవుడు ఆయన చెప్పడానికి ఆయన వచ్చి చెప్పడానికి చెప్తే నువ్వు దేవుడువా అని ఆయన్ని సిలివేస్తారు. కానీ ఆయనకి రక్తం చిందించి ఆయన్ని ఇబ్బంది పెట్టారు, కానీ ఎవడూ మారలేదు.
మారమన్నాడు, మారలేదు. కానీ చనిపోయిన లేపాడు, గుడ్డోడు కళ్ళు ఇచ్చి అన్నీ చేశాడు. అది దేవుడు కాబట్టి. పరలోకం ఉందని చెప్పాడు, నేనే సత్యం, నేనే మార్గం అని చెప్పాడు. ఎవడికి అర్థం కాలే. ఎవడు కడుపు మంట వాడు తిరుగుతున్నాడు, ఎవడిని మోసం చేసినా మోసం చేసుకెళ్ళిపోతున్నాడు. మందిరాల్లో కూడా ప్రార్థనలు లేవు. అక్కడ గువ్వలు అమ్మడం, అక్కడ మేకలు అమ్మడం, మేక దూడలు అమ్మడము, వ్యాపారం. ఒకసారి కోపం అవుతాడు యేసు ప్రభు యెరూషలేములో, నా మందిరాన్ని మీరు ఇలాగా వ్యాపార మందిరంగా చేశారే అని కోపం వస్తుంది ఆయనకి. ఒక్క దగ్గర ఆ కోళ్ళు పెట్టలు అవి నమ్ముతారు. అసలు ప్రార్థన లేదు అక్కడ. ప్రార్థన జరగాలి. వ్యాపార గృహాలుగా చేశారా? న్యాయం, ధర్మం, భయభక్తులు లేవు. దేవుడు అంటే భయం లేదు. దేవుడు ఎవరో తెలుసుకోవడానికి తెలివి లేదు, ఏమీ లేదు, బతికేస్తున్నారు. కానీ యేసుప్రభు వచ్చి దేవుడు నేనని చెప్పడానికి అన్ని విధాలుగా చేసుకొస్తే ఇంకా ఆయన మనం నమ్మమా? రక్తం చింది అని చేశారు. మూడు మేకుల్లో తీసుకున్నప్పుడు ఆయనే అంత దేవుడు అని అనుకుంటున్నారా? ఆయన సమాధి చేసి నిజంగా చనిపోయిన తర్వాత పెద్ద పెద్ద బండలు పెట్టినా ఆ సమాధి నుంచి లేచాడు యేసుప్రభు. ప్రపంచంలో ఎవరు లేగలే. కాబట్టి యేసుప్రభు దేవుడు. అందుకని ఆయన అంత భయంకరంగా ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది. మా ఎంతో యాపైన పరలోకాన్ని విడిచిపెట్టి, ఆనందమైన ప్రదేశాన్ని విడిచిపెట్టి ఆయన ఇక్కడ అనుభవించడానికి రాలేదు, ఒక పెళ్లి చేసుకోవడానికి రాలేదు, ఆస్తి గురించి రాలేదు. కానీ ఆయన ఎందుకు ఇచ్చాడు, ఎందుకు ఆ మాట చెప్పాడు? ఆయన మాట నమ్ముతున్నారా? ఆయనే దేవుడు. నమ్మి ముందుకు నడవాలి. ఎందుకంటే నరకానికి మనం పోతామని ఆయన ఈ పాపం చేసే వాళ్ళకి ఇవి అందరికీ ఆ రోజు నరకం ఉందని యేసుప్రభు పక్కాగా చెప్పాడు. కాబట్టి మీ అందరూ కూడా తప్పనిసరిగా యేసుప్రభు అన్నీ నమ్మారు, పక్కన పెట్టండి. యేసుప్రభు కూడా ఎందుకు నా ఒకసారి నమ్మితే బాగుంటుంది కానీ నమ్మండి, తప్పేం కాదు. ఎందుకంటే యేసుప్రభు నమ్మిన వారు ఎవరూ చెడిపోలేదు. ఆరోగ్య విషయంలో, డబ్బు విషయంలో, అది ఎన్నో ఆర్థిక పరిస్థితి విషయంలో, ప్రేమ విషయంలో, జాలి విషయంలో, కరుణ విషయంలో అన్నిట్లో కూడా చాలామంది సేవ్ అయ్యారు. యేసుప్రభు గొప్ప దేవుడు. కాబట్టి ఇప్పుడైనా నమ్మడానికి ప్రయత్నించండి. ఆ శాంతి సమాధానం పొందడానికి ప్రయత్నించండి. ఈ ప్రపంచ దేశాల్లో ఎక్కువ నమ్మింది యేసుప్రభునే. 249 దేశాల్లో 160 దేశాలు యేసుప్రభు నమ్మిన వాళ్ళే. ఒక 60 దేశాలు ముస్లిమ్స్ ఉంటాయి, అది కూడా సేమ్ యేసుప్రభు గురించి గ్రంథం ఖురాన్ ఒకలాగే ఉంటుంది, తేడా ఏముండదు. కాబట్టి దేవుడు ఆయనని అంతమంది నమ్ముతున్నారు కాబట్టి, అంతమంది బాగుపడుతున్నారు కాబట్టి విదేశాల్లో కూడా చాలామంది వెళ్ళి బ్రతుకుతున్నారు. ఆ దేశాలు అంత ఉన్నత స్థాయిమైనవి, అమెరికా, రష్యా, జర్మనీ అన్నీ కూడా. కాబట్టి గొప్ప గొప్ప అని చెప్పడం కాదు, ఆయనలో ఏ శక్తి ఉందో భూమంతా ప్రజలందరినీ మార్చారు. ఇంతమంది మారారు, వేస్తే క్రిస్టియన్స్ అయిపోయారు అంటే ఆయన లేదో పవర్ ఉందని తెలుసుకోవాలి కదా. కాబట్టి నమ్మండి, తప్పేం కాదు. చూడండి ఒకసారి. Thank you.